మీ పేరండి?
శ్రీనివాసరావు.
ఊరు?
గురజాల.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎవరు ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
Yarapathineni Srinivasarao గారిని.
ఎందుకని?
ఆయన మంచి అభివృద్ధి పనులు చేసిండు. అప్పుడు సబ్సిడీ మీద త్రైవాన్ పంపులు కానీ, పట్టలు కానీ, ట్రాక్టర్లకు వ్యవసాయ సామాను కానీ సబ్సిడీ మీద ఇప్పించాడు. ఇప్పుడు రైతులకి కనీసం గిట్టుబాటు ధరలు లేక అల్లాడిపోతున్నారు. మేము మిర్చి రైతులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ వాటర్ కూడా రావట్లేదు. ఎనిమిది వందలు తొమ్మిది వందలు మందు కట్టలు ఇప్పుడు దగ్గర దగ్గర పదహారు పద్దెనిమిది వందలు అమ్ముతున్నారు. అందుకని రైతులు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వం సబ్సిడీలు మొత్తం ఎత్తేసింది.
ఆయన నేను రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి సహాయం అందిస్తా అంటున్నాడు.
ఆ ఆ రైతు భరోసాలు ఏమి లేవు. వాళ్ళు తాళాలు వేసుకొని వచ్చి తాళాలు వేసుకొని వెళ్ళిపోవటం తప్పితే ఏముండదు ఆ రైతు భరోసా వాళ్ళలో. ఈ వాలంటీర్లు ఉన్నారంటే వాలంటీర్లు వచ్చి మా ఇంటికి ఇంతవరకు వచ్చారు ఇక్కడ వాలంటీర్లు.
ఆయన రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాను, రైతులకు నేను చాలా అభివృద్ధి చేశాను అంటున్నాడు.
ఆయన ఏడు వేల ఐదు వందలు ఇచ్చేది, కేంద్ర గవర్నమెంట్ ఆరు వేలు కలిపి పదమూడు వేల ఐదు వందలు అని చెప్తున్నాడు ఆయన. అవన్నీ అబద్ధపు కూతలేను. ఇప్పుడు మేము పత్తి విత్తనాలు తెచ్చుకుంటే దాంట్లో అన్ని పుచ్చి విత్తనాలే.
బాగా చేస్తున్నాడు.
ఇవి మొక్క మొలిసిన తర్వాత కూడా వచ్చి మళ్ళీ మా కనీసం కింటా పత్తి కూడా కావట్లేదు ఇప్పుడు. అది కాక ఇదివరకు పది పన్నెండు వేలు అట్టుండే పత్తి ఇప్పుడు ఐదు వేలు ఆరు వేలేను. రైతులు బాగా ఇబ్బంది పడుతున్నాం.
మరి మీకు ఎవరు వస్తే న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు?
మాకు వస్తే Yarapathineni Srinivasarao వస్తే అభివృద్ధి పనులు చేస్తాడు, ప్రభుత్వం బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.